పార్టీ పెట్టిన కాడ నుంచి ఇప్పటిదాకా తను చెప్పిన మాటకి కట్టుబడి ఉన్నాడు అని ఒక్క మాట చెప్పిన నాటి ప్రశ్నిస్తాను కాడ నుంచి నిన్నటి మాట దాకా ఒక్క మాటకి నువ్వు ప్రజానాయకుడువా? నీకు ప్రజానాయకుడు అన్న అర్హత ఉందా? ఉన్న పిచ్చి పిచ్చి ఆవేశంగా మాట జనం రెచ్చగొట్టి సినిమా డైలాగులు కొట్టి.
మరి ఇప్పుడు జగన్ కూడా సినిమా డైలాగ్ కొడుతున్నాడు కదా, రఫా రఫా అని.
రఫా జగన్ కొట్టాడా? పెట్టుకున్న ఎవడో ఒక కార్యకర్త పెట్టుకున్నాడు, 100 మంది కార్యకర్త 100 పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకుంటే దాన్ని ఎవడో అడిగాడు, ఏమంటే రఫా ఏ సినిమా డైలాగ్ పెట్టాడు, దీంట్లో తప్పే ఉందన్నాడు. తన అనలా. అదే పవన్ కళ్యాణ్ ఏమన్నాడు?
కింద కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని. 200 బయటికి కోనా కల్లారా.
మీకు ఈ మాటలు వినపడవా? పవన్ కళ్యాణ్ మాట ఈ దౌర్భాగ్యం మాట్లాడవా? ఎవడో కార్యకర్త మాట్లాడితే వినపడదు.
అంటే రీసెంట్ గా దీని మీద కూడా పవన్ కళ్యాణ్ ఎవరైనా సరే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగానే ఉండాలి తప్ప సినిమా డైలాగులు కొట్టకూడదని.
మరి తను ఎందుకు కొడుతున్నాడమ్మా? మీరు అడగరే పవన్ కళ్యాణ్ని? ఏ పవన్ కళ్యాణ్ అడగడానికి ఉత్సాహం మీకేమన్నా? వాడు మాట్లాడిన మాటలు అడగండి. పవన్ కళ్యాణ్ ఎలా మాట్లాడి మెడ ఒంటి చేత్తో మెడ పెసికి కాళ్ళ తొక్కి తొక్కి నార తీస్తా తోలు తీస్తా అన్నాడు. ఉప ముఖ్యమంత్రివా రౌడీవా?